Audio Jungle. Audio Jungle.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో అమీన్పూర్ టౌన్ ప్రెసిడెంట్ ఆగారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మరియు కార్యవర్గ సభ్యులు ఆదేల్లి రవీందర్ అధ్యక్షతన బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, సభ్యత్వ నమోదు ఇన్ఛార్జి లక్ష్మీ నరసయ్య హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాబోయే మూడు రోజులలో పెద్ద ఎత్తున బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయాలని ఆమె కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజులలో బీజేపీ పార్టీ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్తూ పార్టీ కోసం కష్టపడాలని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు గోదావరి అంజిరెడ్డి.
అమీన్ అమీన్పూర్ మున్సిపాలిటీ మండలాధ్యక్షులు ఆగారెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు సంగారెడ్డి జిల్లాకు అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న గోదావరి అంజిరెడ్డి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీంద్రన్న గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారికి, అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన వివిధ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ అనేది నడుస్తుంది. ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఆరు సంవత్సరాలకు ఒకసారి ఆనవాయితీ ప్రకారము గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ మున్సిపాలిటీలో ఇక్కడ మెంబర్షిప్ డ్రైవ్ని లాంచ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ నాయకులందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. ప్రతి బూత్లో కూడా మేము రెండు వందల నలభై వరకు చేస్తాము, ప్రతి బూత్లో రోజు నలభై చేస్తామని చెప్పి వీళ్ళు ప్రతిజ్ఞ పూనడం జరిగింది. కాబట్టి వీరికి ఒక దశ నిర్ణయించడానికి ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన ఈ మండలంలో ఎన్నున్నాయి మనకు బూతులు? అరవై ఐదు అరవై మూడు బూతులు ఉన్నాయి. కాబట్టి ప్రతి బూతులో కూడా రెండు వందల నలభై చేస్తామని చెప్పి కార్యకర్తలందరూ కూడా వాళ్లకు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇప్పటికే వారం పది రోజులుగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తున్నది. ఈరోజు వాళ్ళకి ఒక ఊపు తీసుకురావడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ నాలుగైదు రోజులలో ఈ మెంబర్షిప్ డ్రైవ్ను పూర్తిగా మేము పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఆశిస్తున్నాము.
ఏంటి పాత నెంబర్ చెప్పాను.
ఆదిల్ రవీంద్రనా, ఇప్పుడు ఈ టౌన్లో వచ్చేసి కాలనీల వైజ్గా తీసుకుంటారా? ఎన్ని కాలనీలు ఉన్నాయి? ఎన్ని కాలనీలు ఉన్నాయి? కాలనీలు మరి ఎట్లా తీసుకుంటారు, ఎట్లా చేస్తారు? కాలనీల వైజ్గా డివైడ్ చేసుకుంటారా, ఎట్లా చేసుకుంటారా? సీనియర్ నాయకులు ఎంతమంది ఉన్నారు? అంతమందికి ఇప్పుడు ఈ రోజు, రేపు, ఎల్లుండి మనకు మూడే రోజులు ఉన్నాయి. ఈ మూడు రోజులల్లో బూత్ ఓరియంటెడ్ మెంబర్షిప్ అయిపోవాలి. అంటే ప్రతి బూత్లో కూడా మెంబర్షిప్ అయిపోవాలి. మనకు గణేష్ నిమజ్జనాల వల్ల కొంత లేట్ అయింది. సరే, దాన్ని తీసేస్తే కూడా మళ్ళీ మొన్న నేను మూడు రోజులు అని చెప్తూనే ఉన్నాను, ఎక్కడ వాళ్ళు అక్కడ చేయండి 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 అని కాన్ఫరెన్స్ కాల్లో కూడా చెప్తున్నాను. ఇప్పుడు అయ్యిందా కాలేదా? ఈ భూ కాలనీలలో సీనియర్ నాయకులు ఎంతమంది వెళ్తారో ఒకసారి నెంబర్లు రాసి, పేర్లు రాసి, అంతమందిని డివైడ్ డివైడ్ చేసి వాళ్ళకి ఇన్ఛార్జీలు వేసి వేసేసి ఆ కాలనీలలో ఆ బూతులలో ఆ బూత్ అధ్యక్షులను అక్కడ ఉన్న కార్యకర్తలను పట్టుకొని మెంబర్షిప్ చేసే బాధ్యత వాళ్ళకి ఇచ్చేసి ఒక కాలనీలు డివైడ్ చేయి. ప్లస్ సీనియర్ నాయకులు ఇరవై మంది వెళ్తారా, పది మంది వందల నలభై కంపల్సరీ మెంబర్షిప్ అయిపోయి ఉండాలి. ఇది ఇరవై ఐదు తారీఖు లోపలనే చూస్తారు. నువ్వు తర్వాత మళ్ళీ మాస్క్ ఉంటుంది సెకండ్ విడత. కాబట్టి ఇరవై ఐదు తారీఖు లోపల నువ్వు కాలనీలు ఉన్నాయన్నీ డివైడ్ చేసుకొని అందులో పేర్లు రాసుకో. నువ్వు నాలుగు కాలనీలు ఆగారెడ్డి గారికి, శ్రవణ్కి, రమేష్కి, కౌన్సిలర్లు కదా కౌన్సిలర్లకి, రమేష్ అన్న కౌన్సిలర్లకి, మహిళా మోర్చా అధ్యక్షులు ఉంటే వాళ్ళకి, మోర్చాల అధ్యక్షులు ఎవరన్నా ఉంటే నీ మండల్లో వాళ్ళకి డివైడ్ చేసేసి ఇది కంప్లీట్ చేస్తేనే ఈ రెండు రోజులు కూడా ఎవ్వరు ఎక్కడ పనులు పెట్టుకోకుండా ఈ రోజుతో మూడు రోజులు సాయంత్రం నుంచి ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేయండి. సాయంత్రం నుంచి ఎవరు ఎక్కడ బాధ్యత తీసుకుంటే అక్కడ వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఈరోజు సాయంత్రం, రేపు పొద్దున సాయంత్రం, ఎల్లుండి పొద్దున సాయంత్రం, ఈ ఐదు పూటలలో మనకు ప్రతి బూత్లో అయిపోవాలి. ఇది మీరు ప్లాన్ చేసుకొని ఈ ఇప్పుడు అందరికీ బాధ్యతలు అప్పచెప్పి ఈ రెండు రోజులు పని చేపించేస్తే అయిపోతుంది. ఇది చేయాల్సినటువంటి బాధ్యత మీది. చేసుకుంటూ కూడా మీరు మిస్డ్ కాల్ ఇచ్చుకుంటే దబదబా మెంబర్ అయిపోయింది కదా అని వదిలిపోకుండా ఈ ఫామ్ దగ్గర పెట్టుకోండి. ఈ ఫామ్తో పాటు ఒక రిజిస్టర్ దగ్గర పెట్టుకోండి. మీరు ఏదైతే మిస్డ్ కాల్ ఇస్తుందో ఇప్పుడు అన్న మనకు కోడ్ వచ్చింది మెసేజ్లకు, మీది మెసేజ్లకు
మెంబర్షిప్ నెంబర్ చెప్పది.
అదే రాలేదు మెసేజ్లకు
వచ్చింది వచ్చింది సెవెన్ జీరో
five one
అన్న సంతకం చేయండి. బూత్ నంబర్ వన్ సెవెంటీ రాసేసి. నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు? నీ ఫోన్ ఏం Raju? Two eight four five.
Veeresh
నీ నంబర్ చెప్పు.
double nine one two six.
అంటే డేటా మీకు మీ దగ్గర ఉంటుంది.
ఓకే.
మీరు కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. మళ్ళీ ఏంటంటే శ్రవణ్కి అయిన బూతులు అయిపోయింది కాబట్టి మీ మండలంలో ఎంత మెంబర్షిప్ అయింది, ఏ బూత్లో ఎంత అయింది, నువ్వు డేటా దగ్గర పెట్టుకోవాలి. ఎల్లుండి సాయంత్రం నాకు ఇచ్చేసావు మండల తరఫు. ఇప్పుడు గోపి గోపి అన్న కొన్ని కాలనీలు ఇవ్వండి అవసరమైతే ఆ నెంబర్ రాసుకో.
ఎందుకంటే వర్క్లో నేను వన్ సెవెంటీ ఏ బూత్ వన్ సెవెంటీ.
ఏది పోతామో అది రాపిస్తాం.
ఎందుకంటే ఏది మనం కంప్లీట్ చేయగలుగుతాం అదే.